ఏపీ ప్రజల సెంటిమెంట్ తో ముడిపడిన అంశం visakha steel plant. నష్టాల సాకుగా చూపి ఈ ప్లాంట్ ను ప్రైవేటీకరించాలని ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పటినుంచో ప్రయత్నిస్తోంది. దీంతో రాజకీయంగా ఏపీలోని అన్ని పార్టీలు సంకట స్థితిని ఎదుర్కొన్నాయి. మొన్నటి వరకు వైసీపీని బాధ్యులు చేశాయి టీడీపీ, జనసేనలు. కేంద్ర నిర్ణయాన్ని మద్దతు తెలిపారని, ప్రైవేటీకరణను జగన్ అడ్డుకోలేకపోయారని మొన్నటి ఎన్నికల వరకు ప్రచారం చేశాయి ఆ రెండు పార్టీలు. ఇప్పుడు అవే పార్టీలు బాధ్యులుగా మారుతున్నాయి. కేంద్రంలో ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామి. ఎన్డీఏ పక్షంలో పవన్ క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ఇటువంటి సమయంలో విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత వారిద్దరిపై పడింది. ఎన్ని రోజులు జగన్ పై వారిద్దరూ ఆడిన గేమ్ ఇప్పుడు వారికే తగలబోతోంది. అలాగని కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వెళ్లే పరిస్థితిలో చంద్రబాబు లేరు. ఈ విషయంలో పవన్ సైతం అతీతులు కారు. వారిద్దరి పరిస్థితి ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి అన్న చందంగా మారింది. ఈ నెల ఎనిమిదిన విశాఖలో పర్యటిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. లక్ష కోట్ల పెట్టుబడులతో భారీ పరిశ్రమలకు శ్రీకారం చుడుతున్నారు. అయితే విశాఖ స్టీల్ విషయంలో స్పష్టమైన ప్రకటన చేయాలని కార్మిక వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ విషయంలో చంద్రబాబుతో పాటు పవన్ సైతం చొరవ చూపాలని కోరుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆ ఇద్దరు నేతలకు ఇప్పుడు సంకట స్థితి. ఏపీ ప్రభుత్వం steel plant ప్రైవేటీకరణ అంశాన్ని ఖండించినా, సమర్థించినా దాని ద్వారా రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నాలు జరుగుతున్నట్లు కూడా అనుమానాలున్నాయి. ఆ మధ్య Steel Authority of Indian Limited SAIL విలీనం చేశారు. ఇప్పుడు వేల కోట్ల రూపాయలతో అత్యాధునిక యంత్రాలు సమకూరుస్తున్నట్లు లీకులిస్తున్నారు. అంటే అక్కడ మరో ప్రైవేట్ సంస్థను ఎంట్రీ ఇచ్చి ప్రైవేటీకరణకు తెరతీయాలని భావిస్తున్నట్లు కార్మిక వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. అలా కాకుండా విశాఖ స్టీల్ కు భారీగా నిధులు కేటాయించి ఆదుకోవాలని కోరుతున్నాయి. ఒకటి మాత్రం నిజం, విశాఖ ఉక్కు కర్మాగారం ఏపీ ప్రజల భావోద్వేగాలతో ముడిపడిన అంశం. గత మూడేళ్లుగా ప్లాంట్లో అరవై శాతం మాత్రమే ఉత్పత్తి జరుగుతోంది. పెట్టుబడులు లేక మూడు ఫర్నీజ్లను నిలిపివేయాల్సి వచ్చింది. దీంతో రెండున్నర మిలియన్ టన్నుల ఉత్పత్తి నిలిచిపోయింది. విశాఖ ఉక్కులో భాగమైన రాయబరేలీ ఫోర్టెడ్ వీల్ ప్లాంట్ ను రెండు వేల కోట్లకు విక్రయించారు. అయితే ఇప్పుడు ప్లాంట్ ఉత్పత్తి పెంచేందుకు కేంద్రం ఆలోచన చేస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. అందుకుగాను ఒక ప్రైవేట్ సంస్థను విశాఖ స్టీల్ ప్లాంట్ లోకి పంపిస్తారనే టాక్ నడుస్తోంది. దాన్ని కార్మిక వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖకు వస్తున్నారు. దీంతో ఆయన ఎలాంటి క్లారిటీ ఇస్తారో చూడాలి. ప్రతికూల నిర్ణయం ప్రకటిస్తే మాత్రం అందుకు ముమ్మాటికి మూల్యం చెల్లించాల్సింది ఏపీలో కూటమి ప్రభుత్వం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలక భాగస్వాములుగా ఉన్న టీడీపీ, జనసేనలు ఈ విషయంలో బీజేపీకి వచ్చే ప్రమాదం ఏమీ లేదు.